కృష్ణా జిల్లా బొడ్డపాడు, చిన్నపులిపాక గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని నారా లోకేష్ చంద్రబాబును కలిసి వినతి పత్రం అందజేసిన టీడీపీ కార్యకర్త సూర్యదేవర శ్రీధర్ బాబు. గతంలో రెండు వేల జనాభా కలిగిన ఈ రెండు ఊర్లకు బస్సు సౌకర్యం ఉండేదని, కొంతమేర రహదారి దెబ్బతినటం వల్ల బస్సు సౌకర్యం నిలిపివేశారని, కూటమి ప్రభుత్వం వచ్చాక రహదారులు మరమ్మతులు చేశారని, ప్రస్తుతం బస్సు తిరగవచ్చని కనుక స్థానిక ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా స్పందించి తమ ఊరికి బస్సు సౌకర్యం కల్పించాలని శ్రీధర్ అన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ప్రభుత్వం కల్పించాక తమ ఊరిలో ఆటోలు కూడా తిరగటం లేదని, మహిళలు పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం స్పందించి తమ ఊరికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి ఉచిత బస్సు సౌకర్యాన్ని రెండు వేల జనాభా కలిగిన రెండు ఊర్ల గ్రామ ప్రజలకు కూడా వినియోగించుకునే విధంగా అవకాశం కల్పించాలని, తద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని శ్రీధర్ వెల్లడించారు.
రోడ్డు మరమ్మతు చేయించారు. అది కాకపోయినా దాని పక్కగా ఒకటిగా వచ్చే అవకాశం ఉంది. వచ్చే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు మాకు బస్సు ఉచిత బస్సు వచ్చే అవకాశం కల్పించ కల్పించి పెట్టమని కోరుతున్నా.
మీ గ్రామ ప్రజల తరపున.
మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. శ్రీధర్ బాబు, తోట్లవల్లూరు మండలం, బొడ్డపాడు గ్రామం. మా ఈ రెండు ఊళ్ళు పొల బొడ్డపాడు, చిన్నపులిపాక. మా ఊరు అంతవరకు బస్సు సౌకర్యం ఉండేది. ఇప్పుడు మా ఊరు ఐదు నెలల మట్టి ఆరు నెలల మట్టి బస్సు సౌకర్యం లేదు. ఉచిత బస్సు ఉంది. ఉచిత బస్సు కూడా ఆటో ఉచిత బస్సు మూలాన ఆటోలో కూడా తిరగట్లే. కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, పనికి వెళ్ళే వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని వల్ల లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే గారు మాకు బస్సు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి..